హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడు ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా కేసీఆర్ మరియు కేటీఆర్కు బిగ్ షాక్, కాంగ్రెస్లోకి మరో ఇద్దరు ఎమ్మెల్యేలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. బీఆర్ఎస్ పార్టీకి మరో బిగ్ షాక్ తగిలింది. ఇటీవల ఆ పార్టీ సీనియర్ నేత పోచారం శ్రీనివాసరెడ్డి గులాబీ పార్టీకి రాజీనామా చేయగా తాజాగా మరో ఎమ్మెల్యే బీఆర్ఎస్కు షాక్ ఇచ్చారు. తాజాగా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో సంజయ్ అధికార కాంగ్రెస్ పార్టీకి గూటికి చేరారు. జూబ్లీహిల్స్లోని తన నివాసంలో ఎమ్మెల్యే సంజయ్కు కండువా కప్పి సీఎం రేవంత్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు. ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపిన సీఎం రేవంత్ రెడ్డి 2 రోజుల వ్యవధిలోనే ఇద్దరు ఎమ్మెల్యేలను చేర్చుకొని బీఆర్ఎస్ను కోలుకోలేని దెబ్బ కొడుతున్నారు. బీఆర్ఎస్ ఎల్పీ విలీనమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి యాక్షన్ స్టార్ట్ చేసినట్లు తెలంగాణ పొలిటికల్ సర్కిల్లో ప్రచారం జరుగుతుంది. ఇందులో భాగంగానే వరుసగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నట్లు టాక్. 2 రోజుల గ్యాప్లోనే ఇద్దరు ఎమ్మెల్యేలను చేర్చుకున్న బీఆర్ఎస్కు నెక్స్ట్ ఎవరు వెళ్తారో అని టెన్షన్ పట్టుకుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.